Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దాదాపు ఒక ఐదు రోజుల క్రితం ఒక వ్యక్తిని డ్రగ్స్ కేసులో ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి వివరాలు చూస్తే చాలా విస్తుపోయేలా ఉన్నాయి. బిఫోర్ that history ఒకసారి పరిశీలించినట్టయితే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం, if I'm not wrong, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండవ సంవత్సరంలో గుజరాత్లో ఉన్నటువంటి ముంద్రా పోర్ట్, అదానీ ముంద్రా పోర్ట్ ఏదైతే ఉందో అక్కడికి ఆఫ్ఘనిస్తాన్ నుంచి, అంటే తాలిబాన్ల ప్రధాన ఆదాయ వనరుగా చూపించే ఈ డ్రగ్స్కి సంబంధించినటువంటి దందా ఇరవై రెండు టన్నుల ఇరవై రెండు వేల కోట్లు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి నంబర్ వన్ హెరాయిన్ అక్కడి నుంచి సప్లై అయింది టాల్కమ్ పౌడర్ రూపంలో. దానికి ఆంధ్రప్రదేశ్ మూలాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మూలాలు ఏంటి అంటే విజయవాడ సత్యనారాయణపురం దగ్గర ఉన్నటువంటి ఆసీ ట్రేడింగ్ కంపెనీ, ఆసీ ట్రేడింగ్ కంపెనీ ఆసీ ట్రేడింగ్ కంపెనీకి సంబంధించి మాచవరపు మాచవరం సుధాకర్, అలాగే అక్కడి నుంచి వెళ్ళి కాకినాడ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అతని బినామీగా ఉన్నటువంటి ఒక మైనారిటీ నేత, ఆయనకి సంబంధించినటువంటి ఫిషింగ్ బోట్లు, తగలబడినటువంటి బోటు, అందులో ఉన్నటువంటి తెల్ల పౌడర్, ఇవన్నీ గుర్తొచ్చాయి కదా. ఒకసారి అది రీక్యాప్ వేసుకోండి హిస్టరీ అంతా కూడా. మళ్ళీ అటువంటిదే గంజాయికి సంబంధించినటువంటి వివరాలు అవన్నీ కూడా ఆల్రెడీ చూసేసాం. ఇప్పుడు సరికొత్తగా డ్రగ్స్కి సంబంధించి డైరెక్ట్గా వైసీపీ విద్యార్థి విభాగం నేతే ఇందులో ఉన్నాడు, ఇతనే ఆర్డర్ చేశాడు అన్నటువంటి వాస్తవాలు కూడా బయటకు వస్తున్నాయి. దీనికి సంబంధించి పెడుతున్నారు. ఎండిఎంఏని తరలిస్తూ విజయవాడలో సెప్టెంబర్లో ఈగిల్ టాస్క్ ఫోర్స్లకు బయట పడినటువంటి ప్రేమికుల కేసులో కూడా ట్విస్ట్ అనేది బయటపడింది. వీళ్ళకి సంబంధించి ఇవన్నీ కూడా వాడుతున్నారట. అలాగే మధుసూదన్ రెడ్డి, ఇందులో ఉన్నటువంటి వాళ్ళు మధుసూదన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని కూడా దీంట్లో బయటికి రావడం జరిగింది. విశాఖపట్నం వైకాపా విద్యార్థి విభాగం నేత కొండారెడ్డికి ఉన్న సంబంధాలు కూడా బయటపడ్డాయి. నా దగ్గర కుర్రాళ్ళు ఉన్నారు, ఎండిఎంఏ కావాలి అని చెప్పి అడగడం, ఈ మధుసూదన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి బెంగళూరులో అరెస్ట్ అవ్వడం, అక్కడి నుంచి తీసుకురావడం, ఇవన్నీ కూడా గతంలోనే జరిగాయి. ఇవన్నీ అందరికీ తెలిసినటువంటిదే. సో ఈ కొండారెడ్డి అనేటువంటి విషయం వైకాపాలో యువజన నేతగా చాలా కీలకంగా ఎదిగాడు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో చాలా విద్యార్థి రాజకీయాలు చక్రం తిప్పుతున్నాడు అని చెప్పి కూడా అన్నారు. మధుసూదన్ రెడ్డి ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం చూసినట్టయితే, నాకు కొండారెడ్డి ఒకసారి ఫోన్ చేశాడు, నేను విశాఖలో ఇప్పుడిప్పుడే రాజకీయంగా ఎదుగుతున్నా, నా వద్ద చాలామంది కుర్రాళ్ళు ఉన్నారు, వారికి డ్రగ్స్ కావాలని అడిగాడు. కొండారెడ్డితో పాటు విశాఖకు చెందిన లోహిత్ యాదవ్ కూడా అనేకసార్లు ఫోన్ చేశాట. డ్రగ్స్ కావాల్సి వచ్చినప్పుడల్లా శ్రీవాత్సవ్ అనే వ్యక్తి కాంటాక్ట్ చేసేవాట. బెంగళూరు వచ్చినప్పుడు తీసుకెళ్లి విశాఖపట్నంలో కొండారెడ్డి లోహిత్ యాదవ్లకి అందజేసేవాడు. తనకు అందినట్లుగా కొండారెడ్డి ఫోన్ చేసి చెప్పేవాడు అంటూ ఈ మ్యాడీ ఉరఫ్ మధుసూదన్ రెడ్డి వివరాలన్నీ వెల్లడించాడు పోలీసుల విచారణలో. సో ఎండిఎంఏను తనతో పాటు తిరిగే పలువురు విద్యార్థులకు అలవాటు చేశాడు అని తేలింది. మాచవరంలో స్టే నమోదైనటువంటి కేసులో కొండారెడ్డిని నిందితుడిగా చేర్చేటువంటి అవకాశం కూడా ఉంది అనేది పోలీసుల నుంచి అందుతున్నటువంటి సమాచారం. సో వైసీపీ విద్యార్థి విభాగం నేత కొండారెడ్డికి డ్రగ్స్ దీంతో సంబంధాలు ఉన్నాయి. రాజకీయాల్లో ఎదగడానికి పక్కనున్నటువంటి యువతకి మత్తు పదార్థాలు అలవాటు చేయడం, మాదక ద్రవ్యాలు అలవాటు చేయడం అనేది పరిపాటిగా మారిపోయింది అని చెప్పి కూడా అంటున్నారు. దీన్ని కనుక ఇప్పుడే ఉక్కుపాదంతో తొక్కేయకపోతే రాష్ట్ర యువత, రాష్ట్ర భవిష్యత్తు నాశనం అయిపోవడం తప్పితే ఏం లేదు. I plead the government to take higher actions. ప్రకటనలకు పరిమితం కాకుండా టాప్ హయ్యర్ యాక్షన్స్ అనేవి తీసుకొని అందరినీ కఠినంగా శిక్షించాలి. మరోసారి ఇటువంటి మాదక ద్రవ్యం అనేటువంటి పేరు కూడా రాష్ట్రంలో వినిపించకుండా చేయాలనేది ప్రధానంగా ప్రజలందరి నుంచి వస్తున్నటువంటి మనవి. అలాగే తల్లిదండ్రులు దయచేసి మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అనేది గమనించుకుంటూ ఉండండి. మీకు తెలియకపోతే ప్రపంచానికి కూడా ఇంకెవరికి తెలియదు. చాలా భవిష్యత్తు కోల్పోవడం తప్పితే ఉండదు, ఒక్కోసారి ప్రాణాలు కూడా. సో వైసీపీ నేతల డ్రగ్స్ భాగోతం కూడా పడింది. మొన్నటిదాకా శాండ్, ల్యాండ్, మయన్, వైను, మైన్ ఇలాగ అనుకున్నాం కదా. అవే కాకుండా ఇంకా ఇష్టం వచ్చినట్టు ప్రింటింగుల్లోను, రంగులేయడాల్లోను, తవ్వడాల్లోను, మడ అడవులు, చిత్తడినేళ్ళు, అన్ని రకాలుగా కూడా ఎక్కడెక్కడ ఏం జరిగాయి అన్నీ బయటకు వస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా ఈ డ్రగ్స్లో కూడా ఉన్నారు. అందులోనూ వైసీపీ విద్యార్థి విభాగం నేతలు దీంట్లో ఉన్నారు అంటే మరి ఇక పై స్థాయి వాళ్ళకి ఏ విధంగా ఉండేది అనేది సిట్ వాళ్ళు బయట పెట్టాలి. ఇది అందుతున్నటువంటి అప్డేట్. దీని మీద మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి the bird media.